Hi guys, welcome back to another vlog Shanu pups Kakinada. ఈరోజు ఈ వీడియోలో న్యూ బోర్న్ పప్పీ నుంచి thirty days thirty five days వచ్చే వరకు, అంటే మేము అమ్మేంత వరకు కూడా సో పప్పీని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి సప్లిమెంట్స్ ఇవ్వాలి అన్నది చాలామందికి డౌట్గా ఉండిపోయింది. మనం చిన్న చిన్నగా చాలా వీడియోస్ అయితే చేస్తున్నాము, అంటే డెలివరీ కేర్ అని ఇలాగ ఇలాగ అందులో కొన్ని కొన్ని టిప్స్ అయితే ఇచ్చున్నాము. పూర్తిగా పప్పీ కేర్ అనేది, పప్పీ కేర్లో కూడా మళ్ళీ మనం మదర్ మిల్క్ లేకపోతే ఏం చేయాలి అని చెప్పని చెప్పున్నాం తప్ప మదర్ మిల్క్తో పాటు ఉంటే ఎలా చూసుకోవాలనేది ఇప్పటిదాకా చెప్పలేదు. సో ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. మదర్ మిల్క్తో పాటు పప్పీని థర్టీ ఫైవ్ డేస్ వరకు చూసుకోవడం ఎలా. ఒక డాగ్ని నార్మల్లీ ఇంట్లో పెంచుకునే వాళ్ళు, అంటే కేసీఐ బ్రీడింగ్ అన్నది కొంచెం పక్కన పెడితే ethical breeding, definitely ethical breeding అనేది ఉండాలి. ఎందుకంటే ఫీమేల్ డాగ్ ఇష్టపడి దాని అంతటా నుంచుండిపోయి మేటింగ్ చేయించుకోవాలి. ఓకే, మనం పట్టుకుని హ్యాండ్లింగ్ చేయించకూడదు. సో హ్యాండ్లింగ్ చేయించినా ఒక సపోర్ట్ ఇవ్వాలి తప్ప బలవంతంగా దాన్ని కట్టి కొట్టయితే చేయించకూడదు. Point number one. Point number two, pregnancy రావడం కోసం డాగ్కి హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇలాంటివి ఎక్కించి దాని జీవితాన్ని అయితే నాశనం చేయకూడదు. ఇది పాయింట్ నెంబర్ టూ. ఇది ఇక్కడ వరకు మనం చూద్దాం. సో పప్పీ ఇక్కడ సేల్ ఎలా సేల్ చేస్తారు అన్న పాయింట్ కూడా ఇందులో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది ఒక డెఫినెట్లీ ఒక పార్ట్ అండి. కొంతమంది రెండు నెలల వరకు పప్పీని ఉంచాలి అంటారు. సో రెండు వేల రెండు నెలల వరకు పప్పీని ఉంచినప్పుడు మీరు విత్ పేపర్ అమ్ముతుంటే సో డెఫినెట్లీ మీరు హై క్వాలిటీ పప్పీని అమ్ముతున్నారు, హై రేంజ్ ప్రైస్ ఆఫ్ పప్పీని అమ్ముతున్నారు. పెట్ షాప్లో మీకు దొరికేది thirty five days forty days puppy దొరుకుతుందండి. ఎందుకంటే వాళ్ళు థర్టీ డేస్కి అలా కొనేసుకుంటారు. సో చేతులు మారుతూ వస్తుంటాయి. సో ఇందులో నేను పప్పీని ఇంత కొంటారు అంత కొంటారు, ఆ ప్రైస్ అన్నది మనం డెఫినెట్లీ మాట్లాడుకోవాలి. ఎందుకంటే విత్ పేపర్ కుక్క ఒక నలభై ఐదు వేలు యాభై వేలు ఉంటే సో మీకు ఒక డాగ్ మీద దాని మెయింటెనెన్స్ ఓ పదివేలు పోయినా మీకు నలభై వేలు మిగులుతాయి. అదే వితౌట్ పేపర్ కుక్క ఒక ల్యాబ్రడార్ ఈరోజు మార్కెట్లో లాట్ పరంగా మనం అనుకోవద్దండి. ఒక పప్పి మనం కొంటే పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలు ప్రైస్ అయితే మార్కెట్లో ఉంది. కొంతమంది పదిహేను వేలకి పద్దెనిమిది వేలకి కూడా అమ్ముతారు. సో నేను క్వాలిటీ గురించి మాట్లాడట్లేదు, ఒక మినిమం ప్రైస్ అనేది చెప్తా ఉన్నాను. సో ఈ మినిమంలో అమ్ముకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళు అమ్మాలా అమ్మకపో వాళ్ళు అమ్మడం వల్లే కదా పప్పీస్కి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి సో అని చెప్పని చాలామంది అంటారు. ఏమంటే ఇక్కడ ఒక్కొక్కరు కొంతమంది ఒకే డాగ్ ఉండి ఆ ఒక్క ఫీమేల్తోనే చక్కగా ఏదో సంవత్సరానికి ఒకసారి హీట్కి వస్తే ఆ ఫీమేల్ని మేటింగ్ చేయించుకొని దాని నుంచి ఉన్న పప్పీస్ని మాత్రమే బయటకు అమ్ముతూ ఉంటారు. అంతే తప్ప పది పదిహేను ఫీమేల్లు వేసుకున్న వాళ్ళ కోసం నేనైతే డెఫినెట్లీ అది తప్పనే చెప్తాను. ఇది ఇంట్లో ఒక ఫీమేల్ ఉండి ఆ ఒక్క ఫీమేల్ని చూసుకుంటూ దాని డబ్బులకి ఏవో అవి తెచ్చిన తర్వాత ఏదో కొంచెం వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ అనేది ఉంటుంది అని చెప్పని. ప్రొఫెషనల్ డాగ్ బ్రీడర్స్ కూడా మొత్తం వాళ్ళు డాగ్ బ్రీడింగ్ మీద ఉండి కొంతమంది చేసేవాళ్ళు ఉంటారండి. సో మరి వాళ్ళు కూడా దీని మీదే బతుకుతున్నట్లే కదా. చాలామంది దీని మీద బతుకుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు, కానీ మేమే కరెక్ట్ మాదే కరెక్ట్ అనడం మానేసి సో వాళ్ళని కూడా అర్థం చేసుకోవడానికి మనం ట్రై చేయాలి. ఇప్పుడు నాకు తెలిసిన సో పాయింట్ అంతా వేరే దానికి వెళ్ళిపోతుంది, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళ గురించి వదిలేయండి, వాళ్ళకి అంతగా మాట్లాడేలాగా ఉంటే కింద నా నెంబర్ ఉంది చూడండి. నేను ఇక్కడ ఎథికల్ బ్రీడింగ్కి hundred to hundred percent support చేస్తాను. మీరు విత్ పేపర్ అమ్ముతున్నట్లయితే మీరు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా పాటించాలి. మీరు వితౌట్ పేపర్ పప్పీని ఇస్తున్నప్పుడు సో పప్పీ అనేది క్వాలిటీ విత్ పేపర్ దాంతో పోల్చుకోకూడదు. సో విత్ పేపర్లో కూడా కొంచెం స్క్రాప్ ఉందనుకోండి, అది పక్కన పెడితే వితౌట్ పేపర్ పప్పీని మీరు బయటికి ఇస్తున్నప్పుడు అన్ని రోజులు దాన్ని మెయింటైన్ చేసి వ్యాక్సిన్స్ వేయించి అన్నీ మీరు డెఫినెట్లీ వ్యాక్సిన్ అనేది వేయించడం అనేది ఇంపార్టెంట్ అండి. కానీ చాలామంది వేయించరు, ఎందుకంటే వాళ్ళకి వ్యాక్సిన్కి మళ్ళీ ఒక ఐదు ఆరు వందల రూపాయలు పోతాయని. కానీ వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే వీళ్ళు ఫస్ట్ వ్యాక్సిన్ అనేది డిపి వ్యాక్సిన్ ఉంటుందండి. ఒక్క వ్యాక్సిన్ అన్న వీళ్ళు వేయించి ఇవ్వగలిగితే పప్పీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్ ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. బట్ చాలామందికి దీని మీద అవగాహన లేదు. సో అవగాహన చెప్పే వాళ్ళకి ఎదురొస్తారన్నమాట, మీరు మొత్తానికి అసలు విత్ వితౌట్ పేపర్ చేసే వాళ్ళని అసలు సపోర్టే చేయకూడదు, వాళ్ళని తొక్కేయాలి అని చెప్పని. ఒక బ్రీడర్లు ఒక లక్ష మంది ఉంటే వితౌట్ పేపర్ సేల్ చేసే వాళ్ళు పది లక్షల మంది ఉంటారండి. సో ఇదన్నమాట. బ్రీడర్ అని కూడా మనం డైరెక్ట్గా పర్సన్ అనలేము అనలేము. బ్రీడర్ అని కూడా మనం ఒక డైరెక్ట్ని డైరెక్ట్గా పప్పీస్ అమ్మే పర్సన్ని మనం అనలేము. ఎందుకంటే బ్రీడర్ అనే అతను ఒక డాగ్ని ప్రొడ్యూస్ చేసి ఆ ప్రొడ్యూస్ అయిన డాగ్ తన ఓన్ బ్రీడింగ్లో డాగ్ ఛాంపియన్ అయితే అప్పుడు కెనల్స్ క్లబ్ ఆఫ్ ఇండియా తనకు ఒక బ్రీడర్స్ డిప్లొమా అని చెప్పని ఉంటుంది, అది ఇస్తుంది. సో అప్పుడు తను ఓకే. ఇంకొకటి కూడా who is breeder అంటే నా దృష్టిలో మూడు తరాలు తన దగ్గరే పుట్టి మూడో తరం కూడా తన దగ్గర వరుసగా ఛాంపియన్స్ అయితే he is a genuine breeder. తనకి ఆ డాగ్ బ్రీడింగ్ మీద అవగాహన అనేది ఉన్నట్టు అర్థం. ఇప్పుడు దాన్ని కూడా చాలా వరకు మాయ చేసేస్తున్నారు. సో దాన్ని వదిలేసి ఫస్ట్ మనం పప్పీస్ దగ్గరకు వచ్చేద్దాం, పప్పీ కేర్ దగ్గరకు వచ్చేద్దాం. పప్పీ ఈ రోజే పుట్టింది, ఈవేళే పుట్టిన పప్పీకి ఎలాంటి కేర్ తీసుకోవాలి? పప్పీ ఈ రోజే పుట్టినప్పుడు దానికి ఆబ్వియస్లీ ఇంక ఇంకొక ఆప్షన్ లేదండి, మదర్ మిల్క్ మాత్రమే. పప్పీని క్లీన్గా మొత్తం క్లీన్ చేసేయాలి. పప్పీని క్లీన్ చేసిన తర్వాత దాని నోట్లోని ముక్కులోని ఎక్కడా కూడా ఈ మదర్తో పాటు వచ్చే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది వండిపోకుండా క్లీన్ చేయాలి జాగ్రత్తగా. క్లీన్ చేసిన తర్వాత మదర్ మిల్క్ అనేది మదరే చూసుకుంటే ఇంకా ప్రాబ్లమే లేదు, మదర్ దగ్గర వదిలేయచ్చు. సో మదర్ చూసుకోకపోతే మాత్రం మీరు కూడా మదర్తో పాటు మదర్ పక్కనే ఒక తలగడి దిండు వేసుకొని చక్కగా పడుకోవడమే, ఓ పాత చాప వేసుకొని. కొత్త బట్టలు వేసుకొని పడుకోవద్దు, పాత బట్టలు వేసుకొని పడుకోండి, ఎందుకంటే ఆ స్మెల్ మీకు అలవాటు అయిపోతుంది తర్వాత. సో థర్టీ డేస్ అనేది మీరు దాంతోపాటు ఉండాల్సిన, థర్టీ డేస్ కాదు ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే మీరు మదర్తో పాటు ఉండాలి. చాలామంది చేసే ఇంకొక తప్పు ఏంటంటే గోన్ సంచి దాని కింద ఎండుగడ్డి వేస్తుంటారు చలికాలంలో. సో చలికాలంలో ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఇది వెచ్చగా ఉంటుంది పప్పి అనుకుంటారండి, కానీ రియాలిటీకి పప్పి ఏదైనా గోన్ సంచి ఇలా గోన్ సంచి ఇలా ఉంది అనుకోండి, దీని కిందకి వెళ్ళిపోయింది అనుకోండి, మదర్ దీని మీద పడుకుంటుంది, పప్పీ కనబడదు. సో పప్పీ కనబడక అది అక్కడక్కడే కంగారు పడిపోయి తిరిగేసి తొక్కేసి పప్పీకి లైఫ్ రిస్క్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటివి కాకుండా రూమ్కి ఇలా ఫర్ సపోజ్ ఇలా రూమ్ ఉంటే ఆ రూమ్కి ఒక కార్నర్ ఉంటుందిగా, ఆ కార్నర్లో పెట్టడానికి ట్రై చేయండి. లేదా బాక్స్ లాంటివి దొరుకుతాయి, పెద్ద బాక్సెస్ లాంటివి, మీకు నెట్లో ఏదన్నా ఫోటో ఏమైనా ఉంటే మీకు ఇక్కడ ప్లేస్ చేస్తాను. దాన్ని కుందేళ్ళు బ్రీడింగ్ బాక్స్ ఉంటాయి చూడండి, సేమ్ అలాంటివి అన్నమాట. కొంచెం పెద్దది తయారు చేయించుకోండి, ప్లేవుడ్తో తయారు చేయించి పెట్టుకుంటే అందులో డాగ్ని పెట్టుకోవడానికి ఉంటుంది. బట్ ఇండివిజువల్గా ఒక డాగ్ కోసం అంటే బ్రీడర్స్కి ఏంటంటే వాళ్ళకి మేము ఒక వెల్ఫింగ్ రూమ్ అని పెట్టేసుకుంటాం, అందులో పప్పీస్ ఏమైనా పుట్టినా అందులో డెలివరీ అవన్నీ చేసుకోవడానికి. నార్మల్లీ ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఒక కార్నర్లో పెట్టుకుంటే సేఫ్ సైడ్ ఉంటుంది. సో సేఫ్ సైడ్ జాగ్రత్తగా చుట్టూ ఏమైనా అడ్డు పెట్టుకుంటే ఇంకా బెటర్, ఎందుకంటే పప్పీస్ పదిహేను రోజుల వరకు కళ్ళు తెరవు. సో పప్పీస్ అటు ఇటు పాక్కెళ్ళిపోతుంటాయి. చాలామందికి వీడియోలో వీడేంట్రా అసలు మ్యాటర్కి రాకుండా తల తినేస్తున్నాడు, ఏదో ఎక్స్ట్రా సోది చెప్తున్నాడు అనుకుంటారు. బట్ this is important అండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇవన్నీ కూడాని. రేపు ఎవరన్నా క్వశ్చన్ చేస్తారు డెఫినెట్లీ, సో వాళ్ళకి మనం సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ నా నెంబర్ కూడా ఛానల్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ అయితే ఉంటుంది. కాకినాడలో వీధి కుక్కలు పెంచుకున్న వాళ్ళు డాగ్ ట్రైనింగ్ ఫ్రీగా ఇస్తా ఉన్నాం, ఏఆర్వీ వ్యాక్సినేషన్ కూడా బ్రీడ్ ఫ్రీగా ఇస్తా ఉన్నాం. బ్రీడ్ డాగ్స్ అయితే అమౌంట్ ఛార్జబుల్. వేరే ఊరి నుంచి వచ్చే బ్రీడ్ డాగ్స్కి మా దగ్గర బోర్డింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. డిస్క్రిప్షన్లో నా నెంబర్ అయితే ఉంటుంది. బ్రీడ్ ఇన్ఫర్మేషన్ మీద కానీ, క్వాలిటీ మీద కానీ, లేదా హెల్త్ మీద కానీ ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే డైరెక్ట్గా మీరు నా నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో పింగ్ చేయండి. కాల్ రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు పప్పీ ఈవేళ పుట్టింది, మదర్ మిల్క్ ఏనండి, ఇంకొక ఆప్షన్ లేదు. మదర్ లేకపోతే, లేదా మదర్కి మిల్క్ రాకపోతే, లేదా మీరు సిజేరియన్ చేసి తీయించినా సిజేరియన్ చేసి తీయించినా సరే పప్పీకి మదర్ మిల్క్ పట్టచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ దాంతోపాటు కొన్ని సప్లిమెంట్స్ వాడుకోవాలి, అవి కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఒక నార్మల్ డాగ్కి పప్పీస్ పుడితే మదర్ మిల్క్ పెడతాము. మదర్కి మనం ఇచ్చే ఫుడ్ని బట్టే పప్పీస్కి వచ్చే మిల్క్ ఆధారపడి ఉంటుందండి, సేమ్ మన మనుషుల్లాగే. ఇప్పుడు మదర్కి మీకు గ్యాస్ట్రిక్ ఫామ్ అయ్యే ఫుడ్ ఇచ్చారనుకోండి, బేబీస్కి కూడా గ్యాస్ట్రిక్ అనేది ఫామ్ అవుతుంది. సో అప్పుడు కడుపు అది ఉబ్బిపోతుంది, బేబీస్ మదర్ దగ్గర పడుకోవు, అరుస్తూ ఉంటాయి, కుయి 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 అని సౌండ్స్ చేస్తూ ఉంటాయి. పాలు తాగేటప్పుడు ఆరాటపడి తా ఇంకా ఎలా ఉంటుందంటే, అయ్యో ఇప్పుడు నేను పాలు తాగకపోతే పాలు దొరకవేమో అన్నట్టు ఉండాలండి, స్పీడ్గా ఉండాలి పప్పి. పప్పీ వీక్గా ఉంటే మాత్రం అవి అన్ని పప్పీస్తో కలిపి మీరు పెట్టద్దు, అంటే పాలుకు పెట్టద్దు, విడిగా ఒక పప్పీని తీసి మదర్ దగ్గర పెట్టండి. అండ్ దాంతోపాటు మదర్కి ఇప్పటి నుంచి మనం సప్లిమెంట్స్ అనేది మొదలు పెడతాం. మదర్కి కాల్షియం ఇస్తాము. సో కాల్షియం ఇస్తే మిల్క్ అనేది బాగా వస్తుంది కాబట్టి మదర్కి మంచి ఫుడ్ అనేది ఇవ్వాలి. సో ఆ డైట్ చార్ట్ అంతా కూడా మనం చేస్తున్నాము, మదర్కి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి ఏంటి అనేది డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి ఈ వీడియో అయిన తర్వాత. సో మదర్ మిల్క్ మీరు ఆ ఫుడ్ ఆ సప్లిమెంట్స్ అవి ఇచ్చుకుంటే మిల్క్ అవి బాగా వస్తాయి. సో పప్పీస్కి మీరు కిందన పాలు పడతా ఉంటారు. ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు ఎటువంటి సప్లిమెంట్స్ వాడాల్సిన అవసరం ఉండదండి, మదర్ మిల్క్ సరిపోతాయి వాటికి. సో మదర్ మిల్క్ మీద మ్యాక్సిమం మదర్ మిల్క్ పదహారు రోజుల వరకు పప్పీకి సరిపోతుంది. ఐదు రోజుల వరకు నేను ఎందుకన్నానంటే ఐదో రోజు నుంచి ఒక్కొక్క దానికి వామిటింగ్ అవ్వడము, కడుపు ఉబ్బడము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే మనం ఇచ్చే మదర్కి ఇచ్చే ఫుడ్ని బట్టి. మీరు మదర్కి కంటిన్యూస్గా ఒకే టైప్ ఆఫ్ ఫుడ్ ఇస్తూ, మంచి ఫుడ్ ఇస్తూ, గ్యాస్ట్రిక్ ఫామ్ అవ్వకుండా ఫుడ్ ఇస్తూ ఉన్నట్లయితే సో ప్రాబ్లం ఉండదు. ఈ గ్యాస్ట్రిక్ కూడా ఎందుకు ఫామ్ అవుతుంది అంటే బేబీస్ పుట్టినప్పుడు దానిలో వచ్చిన ఒక కవర్ బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్ని మదర్ తినేస్తాయి. అది కరెక్ట్గా డైజెషన్ ప్రాపర్గా డైజెషన్ అవ్వక ఈ గ్యాస్ట్రిక్ అనేది ఫామ్ అవుతుంది. సో ఆ కవర్ని అది తినవద్దు, బట్ తినేస్తే తినడం వల్ల మంచిది కూడా అని.
అలాగని ఎక్కువ తింటే అది కూడా ప్రాబ్లమే, అతివృష్టి అనావృష్టి లాగమాట. సో పప్పీకి వుడ్ వర్డ్స్ గ్రిప్ వాటర్ అంటారు కదా, వుడ్ వర్డ్స్ అయితే ఇవ్వచ్చండి. ఎస్ ఇవ్వచ్చు, చాలామంది డౌట్ పడతారు వుడ్ వర్డ్స్ ఇవ్వచ్చా అని చెప్పని. మూడో రోజు పప్పీకి కూడా కడుపు ఉబ్బరంగా ఉండి పాలు తాగలేకపోతూ ఏడుస్తూ ఉంటే వుడ్ వర్డ్స్ అనేవి డ్రాప్స్ ఇవ్వచ్చు, ఎక్కువ కాదు, ఒక రెండు మూడు డ్రాప్స్ లాగా ఇస్తే దానికి స్టమక్ అనేది సెట్ అవుతుంది, డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. చలికాలం అయితే కొంచెం ఇంట్లో లోపల కొంచెం వెచ్చగా ఉండే ప్లేస్లో పెట్టండి, లైట్ పెట్టండి. ఎండాకాలం అయితే రూమ్లో ఏసీఎస్ పెట్టండి. రూమ్ టెంపరేచర్ అనేది థర్టీ డిగ్రీస్ ఉంటే సరిపోతుంది, twenty nine twenty seven thirty చాలండి. అంతకుమించి మీరు తక్కువ వెళ్ళొద్దు, అంతకుమించి ఎక్కువకి వెళ్ళొద్దు. సో ఎండాకాలం అయితే ఏసీలో పెట్టుకోండి, చలికాలం అయితే లైట్ పెట్టుకోండి. వర్షాకాలం ఇలాంటి సమయాల్లో ఈ క్లైమేట్ అనేది పర్వాలేదు, సరిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఒక ఫ్యాన్ లాంటిది పెట్టుకుంటే మదర్కి హాయిగా ఉంటుంది అన్నమాట. సో మదర్ కూడా చాలా చికాకుగా ఉంటుందండి. మీరు స్నానం చేయించుకోవాలంటే మూడో రోజు నుంచి కూడా స్నానం అయితే చేయించుకోవచ్చు, బట్ షాంపూ అయితే పెట్టకూడదు. షాంపూ పెట్టకుండా జస్ట్ వేడి నీళ్ళతో కొంచెం దాని బాడీ పెయిన్స్ తగ్గేలాగా లైట్గా అలా వాష్ చేస్తే సరిపోతుంది. అండ్ రెండోది అండ్ సారీ అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మదర్కి మీరు ఇక్కడ పప్పీకి గ్రిప్ వాటర్ ఇస్తున్నారు కదా, ఎప్పటి నుంచి సెరిలాక్ స్టార్ట్ చేయాలి అని చెప్పని అడుగుతూ ఉంటారు. సెరిలాకే కాదండి, మీరు మల్టీవిటామిన్ డ్రాప్స్ కూడా ఇచ్చుకోవచ్చు. పప్పీస్ కళ్ళు తెరక ముందే, పప్పీస్ అనేవి పదిహేను రోజుల నుంచి కళ్ళు తెరవడం మొదలు పెడతాయి. ఒక్కొక్క పిల్ల పద్నాలుగో రోజు తెరిచేస్తుంది, పదిహేనో రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతాయి కళ్ళు తెరవడం. పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది రోజులకి మొత్తం అన్ని పిల్లలు కూడా చక్కగా కళ్ళు తెరిచేస్తాయి. ఆ పప్పీస్ అన్నీ కూడా పాకడం మొదలు పెట్టేస్తాయి. ఇంకా వన్స్ ఒకసారి కళ్ళు తెరిచినాయి అంటే ఇంకా ఇరగ తిరుగుతాయి అన్నమాట పప్పీస్ అనేవి. కానీ అంత క్లీన్ విజిబిలిటీ అయితే ఉండదండి, లైట్ బ్లర్గానే ఉంటుంది. ఎందుకంటే కంటి మీద అప్పుడే పుట్టిన పప్పీస్ కళ్ళు అనేవి కూడా బ్లూ కలర్లో ఉంటాయి, స్కై బ్లూ కలర్లో అలా ఉంటాయి అన్నమాట. సో చాలామంది ఆ కళ్ళు చూసి డౌట్ పడుతుంటారు, ఏమంటే దీనికైనా కళ్ళు ప్రాబ్లమా ఏంటి అని. ఏం కాదండి, అది కామనే. అండ్ ఇప్పటి నుంచి మీరు ఈ ఫుడ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే పప్పీకి పెట్టే సెమోలాక్ కానీ లేదా హ్యూమన్స్కి వాడే నెస్టమ్, సెరిలాక్ ఇలాంటివి కూడా పెట్టచ్చు. కానీ పప్పీకి డైజెస్ట్ అవుతుందా లేదా అన్నది చూసుకోవాలి. అదే పప్పీ సెరిలాక్ అయితే that was a very easy smooth going food మాట. అసలు మీరు పెడితే అలా అరిగిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఉండదు. అండ్ కొన్ని కొన్ని కుక్కలకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం బాగా ఎక్కువైపోయినప్పుడు మనం మీరు గ్రిప్ వాటర్ ఇస్తున్నా సరే, అంటే వుడ్ వర్డ్స్ ఇస్తున్నా సరే తగ్గకపోతే, సో మన వేడి క్లాత్ ఉంటుంది కదా, అంటే ఒక పొయ్యి మీద ఒక ప్లేట్ పెట్టి అది కొంచెం వేడైనా దాని మీద క్లాత్ వేసి ఆ క్లాత్ మన స్కిన్ మీద ఫస్ట్ పెట్టి చూసుకొని ఆ ఆ వేడిని మన స్కిన్ తట్టుకోగలుగుతుందా లేదా చూసుకొని పప్పీస్కి పొట్ట మీద అండ్ తోక దగ్గర బ్యాక్ సైడ్ పాటీ చేసే చోట పెట్టినట్లయితే సో పప్పీస్ అనేవి పాటీ అయితే చేసేస్తాయి, డైజెషన్ ప్రాబ్లం కూడా సెట్ అవుతుంది. ఇక్కడ మీరు వాడాలి, పప్పీస్ కళ్ళు తెరిచేసాయి, ఇప్పటివరకు మదర్ మిల్క్ మీద ఉన్నాయి, పదహారు రోజు పదిహేను రోజు వరకు కూడా మిల్క్ బాగా వస్తున్నాయి. అప్పుడు కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటాయి, ఎందుకంటే బేబీస్ పెద్దవి అవుతూ ఉంటాయి, వాటి పొట్టలు కూడా పెద్దవి అవుతూ ఉంటాయి. పప్పీ పుట్టినప్పుడు దాని కడుపులోకి మూడు లేదా నాలుగు చుక్కలు వెళ్తే కడుపు నిండిపోతుందండి బేబీ. ఎందుకంటే చింతే పిల్ల ఉండేదే ఎంత ఉంటుంది, దాని పొట్ట ఎంత, అందులోకి వెళ్ళే ఇన్ని చుక్కలు అంటే ఐదు ఆరు చుక్కలు, అంతకు మించి కడుపులోకి వెళ్ళినా దానికి ప్లేస్ సరిపోదు. సో ఇది పక్కన పెట్టేద్దాం. కళ్ళు తెరిచింది పదిహేను రోజులు వచ్చాయి. ఈ కళ్ళు తెరిచినప్పటి నుంచి కూడా మీరు సెమోలాకో సెర్లాకో are whatever మీరు ఏదైతే వాడుతూ ఉన్నారో పప్పీ ఫుడ్, పప్పీ స్టార్టర్, ఈ పౌడర్ మాత్రమే వాడండి. ఇది నేను నార్మల్ డెలివరీ అయ్యే డాగ్ చెప్తున్నానండి. సో పప్పీకి మాత్రమే వాడండి. వాడిన తర్వాత మీకు ఇక్కడి నుంచి మల్టీవిటమిన్ అది స్టార్ట్ చేసుకోవచ్చు. చాలామంది ఏమండి మాది కొంచెం ఫర్రీ బ్రీడ్, లైక్ కొంచెం బాగా జూలు ఎక్కువ ఉండే కుక్కలు, లైక్ చౌ చౌ, షిజ్జు ఇలాంటివి అయితే మేము మా మదర్ డాగ్కి ఒమేగా త్రీ అండ్ సిక్స్ ఇస్తాము, ఫిష్ ఆయిల్. అదే బేబీస్కి కూడా ఇవ్వచ్చా అంటే ఎస్ ఇవ్వచ్చండి, బట్ ట్వంటీ డేస్ వచ్చాకే ఇవ్వండి. ఈ twenty days below twenty days మాత్రం ఇవ్వద్దు. సో ఈ పదిహేను రోజులు మీరు సెరిలాక్ అనేది వా వాటర్లో కలిపేస్తారు. కలిపేసి కొంచెం వేడిగా ఉన్నదే, అంటే గోరువెచ్చగా పప్పీ తినగలిగినంత, మనం వేలు పెట్టినా సరే మనకి వేలికి అసలు స్పర్శ తెలియనట్టు పెడితే పప్పీస్ తింటాయి చక్కగా, మదర్ మిల్క్ తాగుతూ ఇటు ఫుడ్ తింటాయి. సో ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మీకు అటు మదర్ మిల్క్ దొరుకుతుంది, ఇటు నార్మల్గా దొరికే ఫుడ్ కూడా దొరుకుతుంది. ఇప్పుడు సప్లిమెంట్ విషయంలో మీరు కాల్షియం ఈ వయసులో ఇచ్చినా ఇవ్వకపోయినా అంత పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫుడ్ సప్లిమెంట్ ఇస్తున్నారు ఆల్రెడీ, ఈ సెరిలాక్ నెస్టమ్ ఇలాంటిది. దాంతోపాటు మల్టీ విటామిన్స్, అంటే ఇప్పుడు మనం డ్రాప్సే తీసుకోవాలండి. చాలామంది సిరప్స్ తీసుకుంటారు, సిరప్స్ కాదండి డ్రాప్స్ చిన్న చిన్నవి ఉంటాయి ఇంతంతే. ప్రోవీ బూస్ట్ అని చెప్పి డ్రాప్స్ ఉంటాయి, ఇంకా రకరకాల కంపెనీస్ అయితే ఉన్నాయి. నేనైతే ప్రోవీ బూస్ట్ వాడతాను. సో ప్రోవీ బూస్ట్ డ్రాప్స్ తీసుకొని పప్పీకి వయసుకు తగ్గట్టుగా, కుదిరితే మీకు దగ్గరలో డాక్టర్ ఉంటే డాక్టర్ని ఒకసారి అడిగితే చెప్తారు, ఏమండి మా బేబీకి ఈవేళ పద్దెనిమిది రోజుల పిల్ల, ఈవేళ పద్దెనిమిది రోజుల పిల్ల అండి, దీనికి ఏం వాడుకుంటే బాగుంటుంది అంటే డాక్టర్ ఆబ్వియస్లీ చెప్తారు, చెప్పకుండా ఏ డాక్టర్ ఉంటారు. సో దాని ప్రకారంగా మీరు డ్రాప్స్ వేసుకోవచ్చు. ఏమైనా డైజెషన్కి సంబంధించింది వేసుకోవాలంటే డైజిటాన్ అని చెప్పి ఉంటుంది, అవి కూడా డ్రాప్సే. మీరు ఏది తీసుకోవాలన్నా సరే డ్రాప్సే తీసుకోండి. డైరెక్ట్ లిక్విడ్ సిరప్స్ అయితే, I mean లిక్విడ్లో సిరప్స్ జోలికి మాత్రం వెళ్ళొద్దు, డ్రాప్స్లోనే ఉండండి. సో కాల్షియం అది ఆబ్వియస్లీ మదర్లోంచి మిల్క్ అవన్నీ వస్తాయి కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు ఇరవై రోజులు వచ్చేసింది, ఇరవై రెండు రోజులు, ఇరవై రోజులు. ఇక్కడి నుంచి కూడా మీరు ఇటు సెరిలాక్ కూడా పెట్టుకోవచ్చు. And at the same time కొంచెం హెవీ సైజ్ బ్రీడ్ ఉంటాయి, like Cane Corso, Tibetan Mastiff or Rottweiler ఇలాంటివి. వాటికి మీరు డ్రై ఫుడ్ని కూడా ఇంట్రడ్యూస్ చేయాలండి ఇప్పుడే. అంటే డ్రై ఫుడ్ని డ్రై ఫుడ్ని ఇంట్రడ్యూస్ చేయమన్నాను కదా అని జస్ట్ అందులోంచి అలా తీసి అలా పెట్టేయకూడదు. వేడి నీళ్ళల్లో వాటిని నానబెట్టి చేతులతో బాగా స్మాష్ చేసి కొంచెం లిక్విడ్గా చేసి, అంటే మరీ ముద్దగా కాకుండా లిక్విడ్గా చేసి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లాగా దానికి ఆర్ఆర్ఆ ఇస్తూ ఉండాలి ఈ ఫుడ్తో పాటు. ఇక్కడ మీరు ఏదైతే ఈ ఫుడ్ ఇస్తున్నారో డాగ్కి పడకపోతే వెంటనే మోషన్స్ అయిపోతాయండి. కానీ ఆ టైంలో మీరు ఏదైతే సప్లిమెంట్స్ ఈ డైజిటాన్ ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి మదర్ దగ్గర మిల్క్ తాగుతుంది కాబట్టి మోషన్స్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. సో మీరు ఈ రా ఫుడ్ అది ఇచ్చుకుంటూ, I mean ఈ రా ఫుడ్ కాదు సారీ, ఈ డ్రై ఫుడ్ అనేది నానబెట్టి ఇస్తూ అటు సెరిలాక్ అండ్ మదర్ మిల్క్ కూడా twenty five to thirty days వరకు కూడా మీరు జాగ్రత్తగా ఇలా అయితే లాక్ రావచ్చు. చాలామంది గుడ్డు పెట్టేస్తారండి థర్టీ డేస్కే. పప్పీకి కొన్ని కొన్ని బ్రీడ్స్ మీరు అలా గుడ్డు పెడితే తట్టుకోలేమండి, దాని డైజెషన్ అనేది చాలా వీక్గా ఉంటుంది. కొన్ని కొన్ని డాగ్స్ డైజెషన్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. కొంతమంది నేను చూసానండి ముప్పై రోజులకు కూడా ఎగ్ వైట్ అనేది పెట్టేస్తుంటారు. సో అలా పెట్టిన తర్వాత కూడా పప్పీస్ ఇంకా హెవీగా హెవీ ప్రోటీన్ వచ్చేస్తుంది. కానీ అక్కడ హెవీ ప్రోటీన్ రావడం వల్ల ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎలాగైతే నెమ్మదిగా గ్రోత్ వస్తుందో ఆ గ్రోత్నే రానివ్వండి తప్ప ఇన్స్టెంట్గా ఏదో పప్పీ హెవీగా కనిపించాలి అని చెప్పని మనం వేస్తే ఇబ్బంది అవుతుంది. అండ్ ఇంకొక ప్రోటీన్ పౌడర్ లాంటిది ఒక పౌడర్ అయితే నాకు దొరికిందండి. I mean search చేస్తుంటే తెలిసింది ఫ్రెండ్స్ ద్వారా. దాన్ని కూడా త్వరలో రివ్యూ చేస్తాను. అది థర్టీ డేస్ బేబీకి కూడా డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు అంట. సో ఒకసారి దాన్ని కూడా మీ ముందుకు తీసుకొస్తాను. దాన్ని రివ్యూ అయితే స్టార్ట్ చేసాము, ఆర్డర్ పెట్టాను, స్టార్ట్ కాదు ఆర్డర్ పెట్టాను, వస్తుంది ఒక టూ డేస్లో. సో వచ్చాక నేను నా డాగ్స్ మీద వేసి చూసి ఎలా ఉంది అన్నది మీకు చెప్తాను. అండ్ ఇక thirty days to thirty five days వచ్చేసరికి మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసి దాన్ని deworming schedule and vaccine schedule తీసుకోండి. ఫస్ట్ వ్యాక్సిన్ అయిన తర్వాత మీరు పప్పీని బయటకు ఇవ్వడానికి ట్రై చేయండి. I mean minimum DP ఒక థర్టీ ఫైవ్ డేస్ తర్వాత మీరు పప్పీని బయటకి ఇచ్చినట్లయితే పప్పీ లైఫ్ అనేది కూడా బాగుంటుంది. మీరు ఒక వ్యాక్సిన్ వేశారు, దానికి వైరస్ వచ్చే ఛాన్సెస్ అనేవి తక్కువ ఉంటాయి. సో ప్రాబ్లం అనేది ఉండదు. సో ఇంకేమైనా మర్చిపోయినట్లయితే నేను కామెంట్ సెక్షన్లో పెడతాను. And thank you all, thank you for watching our videos and thank you guys, thank you.